Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు ఒంగోలులోని 4 seater sofa cumbed lounger with storage అనేది డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ లో 65 inches big LED TV చూస్తా ఉన్నారు. టీవీకి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో ఇక్కడ 4 seater sofa cumbed, దాంతోపాటు lounger with storage, total L shape లో. ఈ గ్రాండ్ ఎంట్రన్స్ లో లోపలికి వచ్చిన తర్వాత ఇటుపక్క వేయడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ అంతా స్పేస్, ఓపెన్ స్పేస్, నడవడానికి వే వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ని అంత ముందు వచ్చి టోటల్ సలహాలు సూచనలతో కూడినటువంటి మెజర్మెంట్స్ తీసుకొని డెమో ఇచ్చి ఈ రోజు తీసుకొచ్చి డెలివరీ చేయడం జరిగింది. ఈ 4 seater sofa cum bed lounger with storage ఏ విధంగా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఈ 4 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. 4 పర్సన్స్ కూర్చోవచ్చు, కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది ఒక 2 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ మరియు మరొక 2 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. ఇందులో కాలు చాపుకొని కూర్చుని ఎదురుగా టీవీ ఉంది కాబట్టి గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ మ్యాచ్లు కూడా చూడొచ్చు. తల ఆంచుకునేందుకు వీలుగా బ్యాక్ అంతా టోటల్ హైట్ అనేది చేయడం జరిగింది. దాంతోపాటు స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంది ఇందులో. ఇందులో రిమోట్స్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదన్నా స్టోర్ చేసుకోవచ్చు. బ్యాక్ కూడా వెనకాల ఆనుకునేందుకు వీలుగా హై బ్యాక్ చేయడం జరిగింది. టోటల్ రెక్రాన్తో ఫిల్ చేయడం జరిగింది బ్యాక్. ఇది నేను క్లోజ్ చేస్తున్నాను, ఇది కూడా క్లోజ్ చేస్తున్నాను. ఈ లాంజర్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే ఇందులో బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ పెట్టుకునేందుకు ఇందులో స్టోరేజ్ ఉంది. మరియు దాంతోపాటు హ్యాండిల్లో కూడా స్టోరేజ్ ఉంది. రిమోట్స్ కానీ, పేపర్స్ కానీ, బుక్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇందులో ఒక స్టోరేజ్ మరియు బ్యాక్ సైడ్ 2 పార్టీషన్స్ గా 2 స్టోరేజ్ బాక్స్ అనేది చేయడం జరిగింది. ఇందులో 2 కప్ హోల్డర్స్, వాటర్ బాటిల్స్ పెట్టుకునేందుకు ఇందులో 2 కప్ హోల్డర్స్ పెట్టడం జరిగింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే ఫర్నిచర్ కోసం వెతుకుతున్నారా? Nooruddin furniture works and interiors కి కాల్ చేయండి.